ఏఎన్ఎన్ మీడియా నర్సయ్య తాతను చూస్తే అట్లనే అనిపించింది. ఈ మధ్య కాలంలో అగ్ని పరీక్ష అని ఆ పరీక్ష ఈ పరీక్ష, మరి సమాజానికి నీతులు చెప్పేటోడు ఎవరికి నచ్చదు, అదే నర్సయ్య తాత.
అరే ఈయనేంది గిట్ట మాట్లాడుతున్నా అనేది అనుకోరు. మరి గిసవంటి భాగవతము, గిసవంటి వ్యవహారము, మరి గిది బిగ్ బాస్ అగ్ని పరీక్ష నవదీపుకు ఎందుకు నచ్చకుండా వచ్చింది?
నేను ఆ క్లిప్ చూసినప్పుడు ఎందుకు ఈ ముసలోనికి ఏం రోగం పుట్టిందను, గాడి పోయి గదెక్కుతుండు గిదెక్కుతుండు జారి పడితే నడుమిరిగితే ఎవడు చూసుకోవాలి? అగ్ని పరీక్ష అనేది వాస్తవులుగా దానికి వర్తబుల్ అగ్ని పరీక్ష లాగానే ఉందా, మోసం ఉందా?
ఇప్పుడు సామాన్యులకు అగ్ని పరీక్ష అన్నది.
బిగ్ బాస్ ఎందుకు అంటే ఇన్ని కష్టాలు చూసినావు, ఇన్ని అవమానాలు చూసినావు, ఇన్ని ఆటుపోట్లు పడ్డ నర్సయ్య తాత బిగ్ బాస్ అనేదాన్ని ఎందుకు ఎంచుకుండు అంటే సంపాదన కోసమా, లేదంటే ఈజీ మనీ కోసమా, లేదంటే లగ్జరీ లైఫ్ కోసమా?
నర్సయ్య తాత
గ్రూప్ డిస్కషన్ లో ఏం మాట్లాడారా నీతో?
ఇదే మాట. ఇప్పుడు నువ్వు నేను ఎట్ట మాట్లాడుకున్నావు?
అత్తరు కొట్టుకుంటావా, జీన్స్ వేస్తావా, పెళ్ళి అయిందా, లవర్లు ఏమన్నా ఉన్నారా?
సంతోష, ఎందుకు ఊరికే గడ్డం పట్టుకుంటున్నావు? నువ్వేనా మగోనివి? నీ పాటి గడ్డం ఏమైనా లేదా భూమి మీద?
అదే ఇక అర్థమైపోయింది. అదే ఈ అగ్ని పరీక్షల లోపలికి వెళ్ళినప్పుడు ఏంటి నీ ఫీలింగ్, ఏంటి, ఏమనిపించింది, అసలు ఏం జరిగింది లోపల?
వాళ్లకు నా చిటికెన వేలుకున్న
ఆర్ట్ఫుల్ గా చెప్పు, అగ్ని పరీక్ష కరెక్టా రాంగా?
ఓ నవదీపు నువ్వు మత్తులో నా తోపు, ఓ నవదీపు నువ్వు మత్తులో నా తోపు, ఓ నవదీపు నీ నక్క జిత్తుల రూపు.
ఆ గతాన్ని తీసుకొచ్చి ముంగట పెట్టిండా ఈరోజు నర్సయ్య తాత?
అది ఏంది ఈయన అసలు ఈయన కథ ఏంది అనేది ఆలోచన చేస్తే వాళ్ళకంటే ఎక్కువ మాట్లాడతాడా మొగోడు ఇంగ్లీషు? అమెరికాలో ఉండే మన తెలుగు వాళ్ళు ఎన్ఆర్ఐల కంటే ఎక్కువ మాట్లాడతాడా ఈ నవదీపు మొగోడు ఇంగ్లీషు?
ఇంతసేపటి నుంచి నవదీప్ గురించే మాట్లాడుతున్నావు, ఇంకిద్దరు జడ్జిలు ఉన్నారు, వాళ్ళు ఏం మాట్లాడేది నీతో?
చేసిందే ఈయన. వాస్తవానికి పెట్టిందే పుల్ల ఈయన. లోపటంగా సైగ చేసింది ఈయన.
ఎవరికి
లోపటంగా
ఏమనిపించింది నీ మనసులో ఫీలింగ్ ఏంది? ఆ స్టేజ్ మీద నిలబడి నవదీప్ అట్లా చేసినప్పుడు నీ మనసులో ఏమనిపించింది? బయటికి చెప్పుకోలేను.
నేను మంచి హృదయంతో జనాలకు సేవ చేస్తున్నా, ఇది పెద్ద వేదిక అనుకొని పోయినా కానీ.